ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు బాబా ఏం చెప్తున్నారో మహావాక్యాలు తెలుసుకుందాము. రెండవది యాదవసేన యొక్క సమాచారం గురించి చెప్తున్నారనమాట. వారు ఏమి చూశారు? ప్రతి అడుగులో వారిలో ప్రశ్నార్థకం చూశారు కదా. వేగాన్ని పెంచేందుకు చాత్రికులుగా ఉన్నారు. ఎంతెంత ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నారో అంతంత ప్రశ్నార్థకాలు అంటే ఏమిటి? ప్రారంభం ఎవరు చేస్తారు? నేను చేయనా? వాళ్ళు చేస్తారా? ఇప్పుడు చేయనా? తర్వాత చేయనా? ఫలితం ఎలా ఉంటుందో? ఇలా అప్పుడప్పుడు క్రోధాగ్ని ప్రజ్వలితం అవుతుంది. మరలా ఏమవుతుందిలే అని సంకల్ప రూపి నీరు శీతలం చేసేస్తుంది. మరలా దీనిని చేసేవారు ఎవరు? ప్రేరకులు ఎవరు? దానితో తికముక అయిపోతున్నారు. వాళ్ళ గతి ఎలా ఉందంటే వాళ్ళను వాళ్ళే అర్థం చేసుకోలేకపోతున్నారు. తెలివిలోకి వస్తున్నారు, ఆవేశపడుతూ పడిపోతున్నారు. అందువలన స్వయంతోనే అలజడి అయిపోతున్నారు. ఏకాంతవాసులుగా కావాలనుకుంటున్నారు, కానీ బుద్ధి ఏకాగ్రంగా అవ్వనివ్వటం లేదు. అందువలన మాట మాటికి ఆవేశంలోకి వచ్చేస్తున్నారు. చాలా వేగంగా ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారు. ఇప్పుడు అయిపోతుంది అనుకుంటున్నారు, చాలా తీవ్రంగా తయారు చేస్తున్నారు. కానీ చివరికి చేసేటప్పుడు తికమక పడిపోతున్నారు. తయారుగా ఉన్నారు, కానీ ప్రేరణ కోసం ఎదురు చూస్తున్నారు. ప్రేరణ వస్తే చేస్తాము అని. ఒక సెకండ్ తేడాలో ఉన్నారు వారు, ఒక సెకండ్ చేరిపోయారు. అన్నీ తయారు చేసుకొని ఆ ఒక్క సెకండ్ కోసం ఎదురు చూస్తున్నారు. వారు సంపన్నంగా తయారైపోయారు. ఇలా చాలా చూశారు. వాళ్ళ వివేకం ద్వారా వాళ్ళే పూర్తిగా తయారైపోతున్నారు. సమాప్తి చేసేది మిగిలే ఉంది. ఇది యాదవుల సమాచారము. ఇప్పుడు మీ స్థితి గురించి వినాలని కోరిక ఉందా? ప్రేరణ ఇచ్చేవారు తయారుగానే ఉన్నారు, కానీ మీ పరిస్థితి ఎలా ఉంది? ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు, తీసుకునే వాళ్ళు అలసిపోతున్నారు అంటారు. లేదా ఈ విషయంలో తీసుకునేవారు లభించిన కారణంగా అలసిపోతున్నారు. తీసుకునేవారు తీసుకోవటానికి తయారుగానే ఉన్నారు, కానీ ఇప్పటి వరకు స్వయంలోనే నిమగ్నమై ఉన్నారు. ముఖ వంశావళి బ్రాహ్మణులలో ఏమి విశేషత చేశారు? విశ్వ పరివర్తన లేదా విశ్వ కళ్యాణం యొక్క శుభభావన ఎక్కువ మందిలో ఉంది. కానీ యాదవులలో ప్రశ్నార్థకాలు అనే గోడలు ఎలా అడ్డుపడుతున్నాయో అలాగే బ్రాహ్మణులలో కూడా శ్రేష్ఠ భావనకు ప్రత్యక్ష ఫలం వస్తుంది. కానీ మధ్య మధ్యలో కోరిక అనేది శుభకామనని సమాప్తి చేసేస్తుంది. ఏదైనా కోరిక ఉంటే బ్రాహ్మణుల గతి ఎలా ఉందంటే శుభభావన కోరిక, శుభభావన కోరిక ఈ రెండింటి ఆట నడుస్తుంది. ఏ విధంగా అయితే బాగా ముగ్గిన పండుని పక్షి తినేస్తుందో అదే విధంగా భావనకి లభించిన ఫలాన్ని కోరిక రూప పక్షి తినేస్తుంది. కోరిక ఉంటే ఇంకా వాళ్ళపైన శుభభావన ఉండట్లేదు, అది పోతుంది అంటున్నారు బాబా. బ్రాహ్మణుల్లో పరివర్తన అయ్యే విధి లేని కారణంగా భావన కామనలోకి మారిపోతుంది. అందువలన పురుషార్థం జ్వాల రూపంగా ఉండటం లేదు. బ్రాహ్మణుల జ్వాల రూపమే వినాశ జ్వాలను ప్రజ్వలింప చేస్తుంది. అందువలన బ్రాహ్మణులు ఇప్పుడు జ్వాల రూపం ఒక్క అంతిమ పురుషార్థం మిగిలి ఉంది అని బాబా అంటున్నారు. యాదవుల యొక్క కార్యం ఎలా అయితే సంపన్నం కానున్నదో అలాగే పాండవుల యొక్క కార్యం కూడా సంపన్నం కానున్నది. పాండవుల కారణంగానే యాదవులు ఆగి ఉన్నారు. పాండవుల యొక్క శ్రేష్ఠ ఆత్మిక స్వమానం యొక్క స్థితే యాదవుల యొక్క అలజడిని సమాప్తి చేసిస్తుంది. కాబట్టి మీ స్వమానం ద్వారా అలజడి ఆత్మలకు శాంతి సుఖం యొక్క వరదానం ఇవ్వండి. అర్థమయ్యిందా? ముగ్గురు పరిస్థితి విన్నారా అని బాబా అంటున్నారు. పాండవులు, యాదవులు, కౌరవులు ముగ్గురు గురించి బాబా చెప్పారు. అది ఈరోజు మీకు యాదవుల గురించి మాత్రమే బాబా వినిపించడం జరిగింది. తర్వాత కౌరవుల గురించి, పాండవుల గురించి తెలుసుకుందాము. ఓం శాంతి.